నెల్లూరు నగరం రంగనాయకులపేటలోని బర్మాసెల్గుంటలో అగ్ని ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంపై రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఈ ప్రమాదంలో దివ్యాంగురాలు మృతి చెందడంపై నారాయణ ఆవేదన వ్యక్తం చేశారు. బాధితుల్ని అన్ని విధాలా ఆదుకుంటామని మంత్రి నారాయణ తెలిపారు. తక్షణ సాయం కింద బాధితులకు 15,000 రూపాయలు అందజేసినట్లు నారాయణ ప్రకటించారు. చనిపోయిన దివ్యాంగురాలికి 30,000 అందజేశారు. నెల్లూరు నగరం రైల్వే స్టేషన్ సమీపంలోని బర్మాసెల్గుంట వద్ద ఒక ఇంట్లో షార్ట్ సర్క్యూట్తో ఏర్పడిన అగ్ని ప్రమాదం చుట్టుపక్కల ఇళ్లకు వ్యాప్తి చెంది 14 ఇళ్లు అగ్ని ప్రమాదంలో కాలిపోయాయి. ఈ ప్రమాదంలో ఒక ఇంటిలో నివసిస్తున్న నాగలక్ష్మి అని 12 ఏళ్ల దివ్యాంగురాలు కాలి బూడిదైంది. అగ్ని ప్రమాదం సమాచారం అందుకున్న అగ్నిమాపక శాఖ మంటలను అదుపులోకి తీసుకువచ్చింది. అగ్ని ప్రమాద ఘటన సమాచారం తెలుసుకున్న నెల్లూరు నగర ఎమ్మెల్యే, మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. బాధిత కుటుంబాల్ని ఆదుకుంటామని హామీ ఇచ్చారు. అగ్ని ప్రమాదంలో ఇల్లు కాలిపోయిన 14 కుటుంబాలకు ఒక్కో కుటుంబానికి 15,000 రూపాయలు చొప్పున తక్షణ ఆర్థిక సహాయం అందించవలసిందిగా ఆదేశించారు. మంత్రి నారాయణ ఆదేశాల మేరకు టీడీపీ పార్టీ నెల్లూరు జిల్లా పార్లమెంటరీ అధ్యక్షులు అబ్దుల్ అజీజ్ ఘటనా స్థలానికి వెళ్లి పరిశీలించి బాధితులకు నగదు సాయం అందించి అన్ని విధాలా ఆదుకుంటామని హామీ ఇచ్చారు.
మీ ఇంట్లో నా మంట వచ్చిందా?
మా ఇంట్లో ఉన్నదే కరెక్ట్ తెలుసు. ఆమె వచ్చేటప్పుడు ఒకేసారి వచ్చేసిందని చెప్తుంది. అంటే పక్కన పక్కన నుంచి రావచ్చు. మూడో ఇల్లు మధ్యలో ఇల్లు ఆమెది. అటు నుంచి మూడో ఇల్లు, ఇటు నుంచి మూడో ఇల్లు.
సరే, ఆమె పిలిచి పంపండి ఫస్ట్ ఎయిడ్ కి.
లేదా పంపుతున్నాం సార్, పంపుతున్నాం సార్.
అందరికీ వచ్చాము, బట్ స్టిల్ ఇక్కడనే ఉన్నారు. అది చిన్న అది చెప్తాం మనం. మీకు ఒక ఇంటికి 15,000 గవర్నమెంట్ ఇస్తున్నారు. ఓకే, చనిపోయిన అమ్మాయి వాళ్ళ కుటుంబానికి 30,000 ఇస్తున్నారు. గవర్నమెంట్ నుంచి 5,000 ఉందమ్మా. దాన్ని కొద్దిగా పెంచు. మంత్రి నారాయణ గారు సొంత నిధులు. మళ్ళా కలెక్టర్ గారు ఇప్పుడు పంపిస్తున్నారు మీకు. గవర్నమెంట్ ప్రకారం ఏం రావాలో, మీ ఇల్లులకి ఇంకా ఏం చేయాలో కలెక్టర్ గారు చేస్తారు. ఇది తక్షణంగా నారాయణ గారు పంపించారు. ఓకే, అమ్మాయి కోసం పంపించారు 30,000.
రెండో ఇల్లు ఎవరమ్మా? రెండు ట్రాక్టర్.
మనం ఎవరు ఏం చేయలేము, ఆమెకి కొద్దిగా ఘనంగా చేయు, ఆ చేసే పనులు ఘనంగా చేయండి. నెక్స్ట్ ఇంకో ఇల్లు ఎవరు?
ఇల్లు
నువ్వు ఇటు వచ్చావన్నా? నువ్వు ఇటు వచ్చావు. ఎవరు అమ్మాయి మీకు మళ్ళా ఇస్తారు, పోగానే మీకు పంపిస్తారు. ఓకే, ఇది నారాయణ సారు మీకు ఇమ్మీడియట్ గా ఇప్పుడు చేయడానికి మిగతా అన్ని గవర్నమెంట్ చూసుకుంటారు.
ప్రభుత్వం చేస్తుంది, ఇది నారాయణ ప్రభుత్వం చేశారు నీకు అర్థమైందా?
423 ఇల్లు కాలిపోయిన వాళ్ళు.
15,000 చాలా పంపించారు.
ఏముందిరా ఈడ?
మళ్ళా అంటే ఎప్పుడో కాదు, చేస్తారు, ఏం చేయాలని చేస్తారు. నెల్లూరు నగరంలో బర్మాషాల్ గుంట అనే ఈ ప్లేస్లో 13 ఇల్లులు కాలిపోయాయి. షార్ట్ సర్క్యూట్, అక్కడ ఉండే పేదవాళ్ళందరూ సర్వస్వం కోల్పోయారు. దురదృష్టం ఇది. ఇంకా బాధాకరమైన విషయం ఏంటంటే అందులో ఒక హ్యాండిక్యాప్డ్ అమ్మాయి ఉండింది. 30-34 సంవత్సరాల వయసు ఉండే అమ్మాయి నాగలక్ష్మి. తను సజీవ దహనం అయిపోయింది. చాలా బాధాకరం. ఇది షార్ట్ సర్క్యూట్ వల్ల జరిగింది. సమయానికి ఫైర్ ఇంజిన్ వాళ్ళు వచ్చి అన్ని ఫైర్ డిపార్ట్మెంట్ అన్ని చేశారు. అలాగనే స్థానిక ఎంఆర్ఓ రెవెన్యూ వాళ్ళు కానీ వచ్చి మొత్తం అసెస్ చేస్తున్నారు. ప్రభుత్వం నుంచి ఇచ్చే ఎక్స్గ్రేషియాయే కాకుండా మంత్రి నారాయణ గారు ఆయన సొంత నిధులు ఏర్పాటు చేసే ఎక్స్గ్రేషియా కాకుండా మంత్రి నారాయణ గారు తన సొంత నిధులతో ప్రతి ఇంటికి 15,000 రూపాయల చొప్పున ఇప్పుడే ఇవ్వబోతున్నాము. అదేవిధంగా ఆ నాగలక్ష్మి ఎవరైతే అమ్మాయి చనిపోయిందో వాళ్ళ కుటుంబానికి ఒక 30,000 రూపాయలు నారాయణ గారి తరపు నుంచి ఇస్తున్నాము. ఇదే కాకుండా ప్రభుత్వం గతంగా ఇస్తుండే 5,000 8,000 కాకుండా దాన్ని కానీ ఇప్పుడే కలెక్టర్ గారు వచ్చారు, దాన్ని పెంచి ఇవ్వడానికి అడిగాను. ఆయన కానీ దాన్ని చూసి పెంచి ఇస్తామని చెప్పారు.